ఈ వీడియోలో కుల ఆవిర్భావ సిద్ధాంతాలు గుర్తుంచుకోవడం కోసం tricks చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇందులో వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వృత్తి సిద్ధాంతం ప్రతిపాదించింది ఎవరు అంటే నెస్ఫీల్డ్. నెస్ఫీల్డ్ ఓకే, గుర్తుంచుకోవడం గురించి. సో మనం వృత్తి ఎంచుకోవాల్సి వస్తే ఏదైనా నైస్ ఫీల్డ్లో ఎంచుకుంటాం. ఏదైనా మనం వృత్తి ఎంచుకోవాల్సి వస్తే నైస్ ఫీల్డ్లో మాత్రమే ఎంచుకుంటాం కదా. సో అట్లా నెస్ ఫీల్డ్ గుర్తుంచుకోవచ్చు ఫ్రెండ్స్, వృత్తి సిద్ధాంతం. నెక్స్ట్ జాతి సిద్ధాంతం ప్రతిపాదించింది ఎవరు అంటే హెర్బర్ట్ రిస్లీ. హెర్బర్ట్ రిస్లీ గుర్తుంచుకోవడం గురించి జాతిని ఇంగ్లీష్లో రేషియల్ అంటాం. సో దాన్ని బేస్ చేసుకొని రేషియల్ రిస్లీ. ఓకే, జాతి సిద్ధాంతం హెర్బర్ట్ రిస్లీ. నెక్స్ట్ జాతి మరియు వృత్తి సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే P F Slater. P F P F Slater. Okay, so దీన్ని గుర్తుంచుకోవడం ఎలా అంటే ఏ జాతి అయినా సమ అంటే జాతితో సంబంధం లేదు, నీకు మంచి వృత్తి రావాలి అంటే స్లేట్ పట్టుకోవాల్సిందే, అంటే స్లేట్ పట్టుకొని చదవాల్సిందే. ఓకే, జాతితో సంబంధం అంటే ఈ జాతి ఆ జాతి మంచి జాబ్ రాలేదు అట్లా ఏం లేదు, మంచి వృత్తి రాలేదు అనే సంబంధం లేదు. సో ఏ జాతి అయినా సరే మంచి వృత్తి రావాలంటే స్లేట్ పట్టుకోవాలి. ఓకే, సో వృత్తి సిద్ధాంతం, వృత్తి ఎంచుకునే ముందు నైస్ ఫీల్డ్. ఓకే, తర్వాత జాతితో సంబంధం లేకుండా మంచి వృత్తి రావాలంటే స్లేట్ పట్టుకోవాలి. నెక్స్ట్ సంస్కార సిద్ధాంతం. సంస్కార సిద్ధాంతం ఎవరు ప్రతిపాదించారు అంటే Hocart and Senart. Hocart and Senart. So గుర్తుంచుకోవడం గురించి. సో మనం చూస్తూనే ఉంటాం, ఎవరైనా సంస్కారం లేకుండా బిహేవ్ చేస్తే ఓ గాడ్ సెన్స్ లేదా అంటాం. ఓకే, హో గాడ్ సెన్స్ లేదా అంటాం. ఓకే, సంస్కారం లేకుండా బిహేవ్ చేస్తాం అంటే హో గాడ్ సెన్స్ లేదా అంటాం. సో అట్లా హోగాడ్ హొకాట్ సెనా sense Senart, Hogard Hocart sense Senart. Okay, next భౌగోళిక సిద్ధాంతం ప్రతిపాదించింది ఎవరు అంటే గిల్బర్ట్. గిల్బర్ట్ భౌగోళిక సిద్ధాంతం ప్రతిపాదించింది ఎవరు అంటే గిల్బర్ట్. సో బౌ బట్ బౌ బట్ అలా గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ రాజకీయ సిద్ధాంతం ప్రతిపాదించింది ఎవరు? రాజకీయ సిద్ధాంతం ఆర్ బ్రాహ్మణికల్ సిద్ధాంతం. సో బ్రాహ్మణుల వల్లనే కులాలు పుట్టినాయని చెప్పారు. సో రాజకీయ సిద్ధాంతం ఆర్ బ్రాహ్మణికల్ సిద్ధాంతం ప్రతిపాదించింది ఎవరంటే అబ్బే డుబోయిస్. అబ్బే డుబోయిస్. సో మనకు తెలిసింది రాజకీయ నాయకుల గురించి మనం ఇప్పుడు కూడా చూస్తున్నాం. సో అన్ని డూబులే, అబ్బే అన్ని డూబులే చెప్తా ఉంటారు. సో మొత్తం ఎలక్షన్స్లో ఎట్లయినా గెలవాలని అన్ని అన్ని డూబులే, మొత్తం డూబులే చెప్తా ఉంటారు. సో అబ్బే అన్ని డూబులే. సో అబ్బే డుబోయిస్, అబ్బే డూబులే మొత్తం రాజకీయ నాయకులు అంటేనే అబ్బే డుబోయ్ డూబులు మొత్తం. సో అట్లా రాజకీయ సిద్ధాంతం అబ్బే డుబోయిస్ మనం గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ మన సిద్ధాంతం. మన సిద్ధాంతం ప్రతిపాదించింది హటన్. హటన్. సో గుర్తుంచుకోవడం గురించి ఎవరైనా మన అనుకోవాలంటే హార్ట్ టచ్ అవ్వాలి. ఎవరైనా మన అనుకోవాలంటే వాళ్ళు హార్ట్ టచ్ అయితేనే మన అనుకుంటాం. సో హార్ట్ బేస్ చేసుకొని హార్ట్. ఓకే, సో అట్లా మన సిద్ధాంతం ప్రతిపాదించింది హాటన్ అని గుర్తుంచు హటన్ అని గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ బహుళకారక సిద్ధాంతం ప్రతిపాదించింది ఎవరు అంటే S C Roy, R K Mukherjee, Ram Ahuja, D N Majumdar Majumdar. So గుర్తుంచుకోవడం గురించి మనం ఎవరితో ఛాలెంజ్ చేసేటప్పుడు సినిమాలో డైలాగ్ కొడుతూ ఉంటారు, ఆ డైలాగ్ ఇక్కడ ఒకటి చెప్తా. రాయిని రాముణ్ణి చేసిన కులం మాది డి మిస్టర్ మజుందార్ అంటాం కదా. సో అట్లా ఇక్కడ రాయిని రాముడి ముఖాన్ని చేసిన కులం మాది డియర్ మజుందార్. ఓకే, రాయిని రాముడిని రాయిని రాముడి ముఖం చేసిన కులం మాది డియర్ మజుందార్. ఓకే, అప్పుడప్పుడు అనుకోండి. మామూలుగా ఇది బహుళకారక సిద్ధాంతం, అన్ని సిద్ధాంతం పైన ఉన్న అన్ని సిద్ధాంతాల వల్ల కులం వచ్చిందని ఇవి చెప్పారు. ఓకే, ఇక రాయి బెడ్ చేసుకొని ఎస్సీ రాయ్, రాముడు బెడ్ చేసుకొని రామ్ అహూజా, రామ్ అహూజా ముఖం బెడ్ చేసుకొని ఆర్కే ముఖర్జీ, ఈ డిఎన్ మజుందార్, డిఆర్ మజుందార్, డిఎన్ మజుందార్. సో ఓవరాల్గా రాయిని రాముడి ముఖం చేసిన కులం మాది డియర్ మజుందార్. ఓకే, సో అట్లా ఇది బహుళకారక సిద్ధాంతం గుర్తుంటుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా సో కుల సిద్ధాంతాలు అన్ని కూడా మనం అక్కడి నుంచే దాంట్లోకి వెళ్ళి మనం గుర్తుంచుకోవచ్చు. సో వృత్తి నైస్ ఫీల్డ్లో తీసుకుంటాం, దాని తర్వాత జాతి రేషియస్, సో రిస్లీ, తర్వాత జాతి మరియు వృత్తి, జాతి సంబంధం లేకుండా మంచి వృత్తి రావాలంటే స్లేట్ పట్టుకోవాలి. సంస్కారం హోగార్డ్ సెన్స్ లేదు. నెక్స్ట్ భౌగోళిక బౌ బర్డ్, రాజకీయ అబ్బోడు బోయిలు. సో మన అనుకోవాలంటే హార్ట్ టచ్ అవ్వాలి. తర్వాత బహుళకాల సిద్ధాంతం, రాయిని రాముని చేసిన కులం మాది డియర్ మజుందార్. ఓకే, సో ఈ విధంగా కుల సిద్ధాంతాలు గుర్తుంచుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.